Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. ఏంది ఓపెనింగ్ ఓపెనింగ్ చెత్త చాట చీపురు పట్టుకొని కనబడ్డామంటారా? ఏం పర్వాలేదులేండి, లక్ష్మీ స్వరూపాలే కదా అవి రెండు. ఇప్పుడే బుడ్డిదాన్ని ఇద్దరం కలిసి వెళ్ళి స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చినాము. వచ్చినాక వెంటనే ఆయనకు ఆఫీస్ కాల్ ఉందట, జాయిన్ అయిపోయిండు. నేనైతే ఇంకా కొంచెం మ్యారేజ్ డే కదండి, హడావిడి చేయాలని చెప్పి ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నా. అమ్మో బుడ్డిదాని చిట్టి టాయి, అది గనక చెత్తలేసినామనుకో చెత్తలో చేపెట్టి మరీ తీపిస్తుంది. దానికన్నా ఇప్పుడు తీసి పక్కకు పెట్టింది నయమని పక్కకు పెట్టిన. రోజు అయితే చీపురు పట్టుకొని ఏం ఊడవనండి, రోబో పెట్టేస్తే అదే క్లీన్ చేసుకుంటూ పోతుంది. తుడవాలనుకున్నప్పుడు మాత్రం నేనే ఊడుస్తాను, ఎందుకంటే రోబో రౌండ్ షేప్ లో ఉంటది కనుక కార్నర్స్ కొంచెం సరిగా క్లీన్ చేయదన్నమాట. ఇక్కడ కార్పెట్స్ ఎక్కువ యూజ్ చేస్తాం కనుక ఇంటి క్లీనింగ్ కంటే వీటి క్లీనింగ్ అయితే పెద్ద పనండి. గిన్నెలు కడిగేప్పుడు కానీ వంట చేసేటప్పుడు కానీ కింద నిల్చొని అస్సలు చేయలేము, ఫుల్ చలన్నమాట. అందుకని చెప్పేసి ఆ టూ ఏరియాస్లో కార్పెట్ మస్ట్. ఇక ఇదైతే నా డైలీ టాస్క్ అండి. బుడ్డిది స్కూల్కు పోగానే దాని టాయ్స్ అన్నీ సర్ది దానికి ర్యాక్ కొన్నాం టాయ్స్కి, స్టడీ రూమ్లో పెట్టినాం. అక్కడ పెట్టేసి వస్తానా, మళ్ళా రాగానే కథం మొత్తం అన్నీ తీసి కార్పెట్ నిండా వరుస్తుంది. ఇంకా మా ఆయన ఆంధ్ర అబ్బాయే, కానీ ఆయన ఫేవరెట్ టిఫిన్ మాత్రం రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండోయ్. అందుకనే ఉగ్గాని చేసి ఏదో కాస్త రొమాంటిక్గా ఉంటుందనో స్పూన్ నోట్లో పెట్టినా. మా చిట్టి రోబోకోసారి హాయ్ చెప్పేయండి. ఇల్లు నేను ఊడ్చినా తుడవడానికి మాత్రం రోబో పెట్టేశాను. ఇంకా ఇంట్లో ఎక్కడ లేని దుమ్మంతా సోఫాల కింద బెడ్ల కిందనే ఉంటుందండి. అందుకని ఇగో ఈ సోఫా కొన్నప్పుడు మాకు కింది స్టాండ్ ఉంది కదండి, చాలా చిన్నది, రోబో వెళ్ళే అంత స్పేస్ లేదన్నమాట. అందుకని చెప్పేసి అమెజాన్లో ఈ పెద్ద స్టాండ్ కొని ఫిక్స్ చేసాము. దానివల్ల సోఫా పైకి వెళ్ళింది కదా, కింది నుండి రోబో వెళ్ళి మంచిగా నీట్గా చేసేస్తుంది ఎవ్రీ టైము. కొందరు స్వాతి గారు అక్కడ అన్నిండ్లు పెద్దగానే కనిపిస్తున్నాయి, మరి మెయింటెనెన్స్ కష్టం కాదా అని అడుగుతున్నారు. ఆ మ్యాక్సిమం పై ఫ్లోర్ అయితే యూజ్ చేయమండి, నేనే కాదు జనరల్గా సో మనం కిందనే యూజ్ చేస్తాం ఎక్కువ. పైన జస్ట్ ఫ్రైడే రోజు మూవీ చూడ్డానికని మీడియా రూమ్ పైన ఉంది కనుక వెళ్తూ ఉంటామండి. అదర్వైజ్ పైకి మనం జనరల్గా వెళ్ళనే వెళ్ళాము. సో మనం కింద ఫ్లోర్ ఒక్కటి నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా భూమమ్మని పిక్ చేసుకుందామని వెళ్తున్నాము. యాక్చువల్గా రెండింటి వరకు, కాకపోతే ఇంకా ఈరోజు దాన్ని తొందరగా పిక్ చేసుకొని దానికి కూడా తల స్నానం చేపించి రెడీ చేసి బయటకు వెళ్ళాలన్నది ప్లాన్. కొందరు కొందరు నా వీడియోలో చూసి అడుగుతున్నారు, అందుకే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మా బ్యాక్ సైడ్ అంతా ఇక్కడ బ్లూమ్ ఫీల్డ్ వాళ్ళ కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూస్తే బాగానే ఉన్నాయి. మేము మొన్న ఒక రెండు మూడు హౌస్ ప్లాన్స్ చూసినాం మా ఫ్రెండ్ వాళ్ళ కోసం, మంచిగానే ఉన్నాయి. Bhumi, give a kiss to daddy.
Mm. No, my water.
Bhoomi okay,
Water? Okay, I'll give you water.
Bhoomi belt, seat belt. Bhoomi seat belt.
Bhumi, put your seat belt. Put your seat belt, we are going out. భూమిగాడికి వాళ్ళ స్కూల్లోనే టిఫిన్ అండ్ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే దానికి ఇక్కడ కిడ్స్కి హ్యాపీ మీల్ అని దొరుకుతుందండి. సో చాలామంది పిల్లలు ఇష్టపడతారు, ఎందుకంటే ఫుడ్ కోసం కాదు, దాంట్లో ఒక టాయ్ ఇస్తారు. సో ఆ టాయ్ కోసం అప్పుడప్పుడు హ్యాపీ మీల్ హ్యాపీ మీల్ అని అడుగుతుంటది. సో ఈరోజు ఇప్పించాము ఊరికే సరదాగా. ఇంకా దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. టాయ్తో పాటు దానికి ఒక అట్ట ముక్కలతో చేసిన క్రౌన్ కూడా ఇచ్చేశారు.
Mommy is my queen.
Bhoomi is a queen అంట. బుడ్డి దాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేనైతే తలస్నానం చేసేసా. యాక్చువల్గా చలికి తలస్నానం చేయాలంటే ఫుల్ భయం అవుతుంది. అదొచ్చేసి బట్టల రూమ్ అండి. మా బట్టల రూమ్ చూస్తేనైతే మీరు భయపడతారండి. అబ్బో బీభత్సం భయానకం, రచ్చ రచ్చ ఉంటది. ఈ రోజు అయితే బుడ్డి దానికి వాళ్ళ నాన్న తలస్నానం చేపించేశాడు. వచ్చేస్తుంది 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 రాయ్. Come stand here. Uh-oh. Here comes our little buddies. Little buddies, say hi. Hi. Say hi. <laughs> ఈరోజు
ఈరోజు అమ్మ నాన్న
అమ్మ నాన్న పెళ్లి రోజు.
ఈరోజు మీరు
మీరు అందరూ విషెస్ విషెస్ చెప్పండి.
చాలు, ఇదొక్కటి చాలు. ఫస్ట్ బుడ్డీస్ని రెడీ చేసినాం అనుకో ఒక పెద్ద పని అయిపోద్దండి. తర్వాత తీరికగా మనం రెడీ కావచ్చు, ఏమంటారు? రీసెంట్గానే ఇండియా నుండి పార్సల్ వచ్చిందండి. ఇంకా అప్పుడే మ్యారేజ్ డే కోసమని బ్యూటిఫుల్ లెహంగా తెప్పించుకున్న. పర్పుల్ కలర్ పైన మనకు గోల్డెన్ చెమ్కీ వర్క్ వచ్చేసి భలే షైనింగ్ ఉంది. అండ్ కింద బుషీగా రావడం కోసం అయితే మనకి ఇట్లా ఇచ్చిండ్రు, అంటే నిలబడిపోతుంది. బ్లౌజ్ మొత్తం అయితే సిల్వర్ అండ్ గోల్డెన్ కలర్ చెమ్కీతోని ఫుల్ వర్క్ వచ్చింది. అంటే బ్లౌజ్ నిండా చెమ్కీలో ఉండేసరికి మస్తు మెరుస్తున్నాయి. నైట్ పార్టీకి వేసుకెళ్తే అసలు మామూలుగా ఉండదు. అండ్ దుపట్టా కూడా జస్ట్ సింపుల్ ప్లెయిన్ దుపట్టా కాకుండా మనకు ఆల్ ఓవర్ చెమ్కీస్తో ఫ్లవర్స్లా వచ్చాయి. అండ్ బార్డర్కి మనకు లేస్ కూడా వచ్చిందండి. సో టోటల్గా ఈ డ్రెస్ అయితే టూ గుడ్ అండి, నాకైతే మస్తు నచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకు అంత రెగ్యులర్ కలర్ కాదు కదండి లెహంగా, కనుక ఏది పడితే అది వేస్తే బాగుండదు. పర్ఫెక్ట్ జ్యువెలరీ ఉండాలని చెప్పేసి టూ డేస్ వెతికి మరి ఇదిగోండి ఫైనల్గా ఈ జ్యువెలరీ తీసుకున్నాను. సూపర్గా మ్యాచ్ అయిపోయింది అసలు. ఈ బ్యూటిఫుల్ లెహంగా అయితే in underscore style India shopping Insta పేజ్లో తీసుకున్నాను. And perfect jewellery is from Advika collections. మీరు కూడా సేమ్ కాంబో ట్రై చేయొచ్చండి, చాలా బాగుంది. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే డీటెయిల్స్ అని డిస్క్రిప్షన్. ఇంకా మ్యారేజ్ డే వచ్చేసి జనవరి ట్వంటీ ఫిఫ్త్ థర్స్డే వచ్చింది, వీక్ డేలో వచ్చింది, వీకెండ్ కాదు కదా. ఇంక ఈయనకు సాయంత్రం దాకా ఆఫీస్ కాల్స్ ఉండే, ఇంకా ఆయనకు కాల్ అయిపోయే వరకు నేను బుడ్డిది వెయిట్ చేసి ఇప్పుడైతే ముగ్గురం కలిసి డాలస్లో ఉన్న కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వచ్చామండి. ఇంట్లో స్టార్ట్ అయ్యేటప్పుడు ఈయన ఏమన్నాడు తెలుసా అండి, ఈరోజు గురువారం కదా, అంటే జనరల్గా ఇక్కడ వీకెండ్స్ ఎక్కువ మంది వస్తుంటారు టెంపుల్కు. సో గురువారం కదా, అది కాకుండా బాగా చల్లగుంది బయట, దానివల్ల టెంపుల్లో ఖాళీగానే ఉంటుంది, టక్కున దర్శనం చేసేసుకొని బయటికి వెళ్ళిపోదాము ఎటన్నా అని చెప్పిండా. అసలు మాకు పార్కింగ్ దొరకలేదండి. టెంపుల్ చుట్టూ కార్ల రెండు ప్రదక్షిణలు చేస్తే అప్పుడు దేవుడు కనికరించేసి మనకు కార్ పార్కింగ్ కి ప్లేస్ ఇచ్చాడు. ఇంకా వీక్ డే కూడా ఇంత రద్దీగా ఉందంటే ఖచ్చితంగా సమ్ స్పెషల్ డే అండి. సో మేము అనుకున్నాం కదా ఆ టెంపుల్ ఫౌండర్ గురువు గారు గణపతి సచ్చిదానంద స్వామి గారు వచ్చారేమో అనుకున్నాం. నా డ్రెస్ చూసారా అండి, చీకట్లో దగదగ మెరిసిపోతుంది. ఏందో ఆడోళ్ళకి ఏడిపోయినా ఈ బట్టల గోల.
హలో మేడం, వీడియో కవరేజ్ కావాలా? ఆ? ఆడియో కవరేజ్ చాలా.
కావాలి కదా,
ఆ? సారీ మేడం, ఇక్కడ లైట్ లేదు.
సరే చాలే చాలే, ఇంకా లోపల తీసుకున్నాను.
ఆ? మేడం ఫ్లాష్ వేస్తీనా? ఫ్లాష్ వేసాను మేడం.
చాలే బాబు, ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
మేడం ఫ్లాష్ వేస్తే మీరు తెల్లగా కనిపిస్తున్నారు మేడం.
అట్లా ఎందుకు పైకెత్తుకున్నావు?
బుల్లి మేడం ఎందుకు ఎత్తుకు తిరుగుతుంది?
బుల్లి మేడం ఎత్తుకొని తిరుగుతుంది. చెయ్యి.
మ్మ్. తలతలలాడుతున్న మా పెళ్ళం.
అయ్యా సరేలేదా.
అరే.
నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో
ఇంకా అర్చన చేపించుకుందాం అనుకున్నామండి. సో అందుకే ఆయన లైన్లో నిల్చున్నాడు. లెవెన్ డాలర్స్ అన్నమాట అర్చన టికెట్. బుడ్డిది ఈ టెంపుల్కి వస్తే అసలు ఆగనే ఆగది, పట్టలేం దాన్ని అసలు. అండ్ ఇందాకే అనుకున్నాం కదండి ఈరోజు ఖచ్చితంగా సమ్ స్పెషల్ డే అని. జనరల్గా వీకెండ్స్ ఎప్పుడైనా ఈ టెంపుల్ ఫుల్ రద్దీగానే ఉంటుంది. బట్ వీక్ డేలో కూడా ఇంతమంది ఉన్నారంటే ఈరోజు తమిళనాడు స్పెషల్ అంట అండి. కుమారస్వామికి సంబంధించిన పండుగ అంట అండి. సో అందుకనే చాలా మంది తమిళ వాళ్ళు వచ్చారు. అండ్ కుమారస్వామికి కాసేపట్లో అభిషేకం జరుగుతుందంట. అందరూ అందుకే కూర్చొని వెయిట్ చేస్తున్నారు. మేము వచ్చేసి ఇంకా ఇప్పుడే అర్చన చేపించేసుకున్నామండి. మరకత హనుమాన్ మాకైతే ఈ టెంపుల్తో చాలా అనుబంధం అండి.
రామయాయ నమః. ఓం పరమేష్ఠినే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విరాట్సుతాయ నమః. ఓం పుళిందకన్యాభర్త్రే నమః.
అండ్ మీకు తెలుసా, లక్కీగా బుడ్డిదానికి స్కూల్లో దాని ఫ్రెండ్ ధృతి కలిసింది. ఇంకిద్దరు కలిసి దిత్తై దిద్దిత్తై కూడా చేశారు గుళ్ళో.
జయతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మంగళ నీరాజనం.
ఇంకా ఈ టెంపుల్లో ఎనిమిదింటికి హారతి ఇస్తారండి. అసలు గూస్ బంప్స్ వచ్చినట్టే అయితే ఈ భలే మనము ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం, హనుమాన్ ట్రాన్స్లోకి, అంత బాగుంటుంది. సో అందుకని చెప్పేసి మేము ఆరున్నరకు వచ్చినా కూడా ఎనిమిదింటి హారతి వరకు ఉండి ఇగో ఇప్పుడే హారతి స్టార్ట్ అయిపోయింది.
सूर्य तेज आरती उतार मिलके तेरी आरती। राम बाण रोकन में तू ही सक्षम है, राम और तेरे मन की भावना एक है। कोटि सूर्य तेज आरती उतार मिलके तेरी आरती।
ఈ టెంపుల్కి ఇండియన్స్ అందరూ వస్తుంటారు కదండి, అందుకనే మనకు ఎయిట్ ఓ క్లాక్ హారతి జరుగుతున్నప్పుడు మనం కూడా చదువుకునే విధంగా పెద్ద స్క్రీన్ పెట్టేసి దానిపైన తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం, సో ఇట్లా అన్ని మేజర్ లాంగ్వేజెస్లో డిస్ప్లే చేస్తుంటారు హారతిని, మనం కూడా చదువుకునే విధంగా.
जय बोलो कार्य सिद्धि हनुमान की जय, बोलो डालस हनुमान की। अवधूत चिंतन श्री
ఇంకా ప్రసాదం అదెలా మిస్ అవుతాను చెప్పండి. ఇంకా బుడ్డిదైతే గోపికమ్మ లెక్క ఫీల్ అయిపోతుంది, దుపట్టా మొత్తం తలపైకి వేసుకుని దాని వేషం చూడండి అసలు. ఇంకా టెంపుల్లో దర్శనం అవ్వగానే డైరెక్ట్గా డిన్నర్కి వెళ్ళిపోయామండి. ఇంకా డిన్నర్ విషయానికి వచ్చేసరికి నేను ఇంట్లో కంప్లీట్గా మన ఇండియన్ ఫాలో అవుతా అండి. అంటే బ్రెడ్ జాము ఇలాంటివి కొంచెము తక్కువే అన్నమాట. Full to full like idli dosa ఇలాంటివే ఉంటాయి ఇంట్లో. సో ఇంట్లో ఆల్వేస్ ఇండియనే కదా, అట్లీస్ట్ బయటకు వచ్చినప్పుడన్నా డిఫరెంట్ది ట్రై చేద్దామని చెప్పేసి ఇంకో థాయ్ రెస్టారెంట్కి తీసుకొచ్చిండు. నేనైతే అలవాటున్న ఫుడ్ అయితే మంచిగా మెక్కేస్తాను, కానీ కొత్త ఫుడ్ ఎక్కువ అంటే భయపడుతూ ఉంటా. But this is really good అండి, మంచిగా అనిపించింది. సో ఇప్పటి నుండి అప్పుడప్పుడు మా ఆయనను ఇండియన్తో పాటు థాయ్ రెస్టారెంట్కి కూడా తీసుకుపోమని అడగాల్సిందే. ఇంకా మేము డిన్నర్ చేసి ఇంటికి వచ్చేసరికంతా మా వదిన వాళ్ళు కేక్ పట్టుకొని ఇంటికి వచ్చేసారండి. యాక్చువల్గా వీక్ డే కదా, లేదంటే నేను ముందు రోజే రమ్మన్నా కానీ పిల్లలకు స్కూల్స్ అండ్ అన్నకు కూడా ఆఫీసు, వాళ్ళకి ఇంక ఈవినింగ్ ట్యూషన్స్ ఇవన్నీ ఉన్నందుకు రాలేదన్నమాట. జస్ట్ ఇంక అట్లీస్ట్ కేక్ కటింగ్ కన్నా నైట్ వరకు వస్తామని చెప్పేసి ఇప్పుడే వచ్చారు.
Cut daddy cut. Okay okay happy birthday.
Happy birthday.
Can can you cut it?
Okay okay, cut చెయ్యి, అంతే తినరు అట్లా.
అమ్మా అవి ఎంగిల్ తినాలి మేము అందరం ఇప్పుడు.
కట్ చేయి, కట్ చేయి భూమి, కట్ చేయి నాన్న.
భూమి cut it, Bhoomi cut it, hold it.
Happy wedding anniversary.
దా రా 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 ఓకే.
నో అంట. Claps claps claps.
Wait,
చాకురా
మామూలుగా ఉండదు మనతో ఒక్క నిమిషం ఆగు.
నైఫ్ నాది. అయ్యో బిడ్డ
మమ్మల్ని పెట్టాల్సి ఫస్ట్.
ఏం కాదు.
హ్యాపీ బర్త్డే భూమి.
భలే కట్ చేసినాను, గిత్త తగ్గుతుందో.
నువ్వే.
ఇది మీకే. And thank you so much for your warm wishes అండి. అసలు ఇంతమంది విషెస్ చెప్పారు, చాలామంది ఇన్స్టాలో పర్సనల్గా మెసేజెస్ చేసి కూడా విషెస్ చెప్పారు. So it's feeling like blessed అన్నమాట.
Very happy for that.
Yeah, thank you. చాలా మెసేజెస్ చూసా, ఆల్మోస్ట్ వన్ కే పైన మెసేజెస్ వచ్చాయి. Thank you, you guys made our day more special.
ఇంతకీ మా మ్యారేజ్ డేకి మా వదిన ఏదో గిఫ్ట్ తెచ్చిందంటారండి, చూద్దాం. వదిన మ్యారేజ్ డే అని పిలువంగానే ఉత్త చేతులతో వచ్చినావు, గిఫ్ట్ ఏం పట్టుకురాలేదా?
చాలా పెద్దది తెచ్చా.
ఏది మరి ఇల్లంతా వెతికినా నీ బ్యాగులంతా కూడా చూసినా ఏమి ఉత్త ఖాళీ చేతులతోనే వచ్చినావుగా.
తెచ్చాను చూడసారి.
ఏంది ఇది గిఫ్టా?
నువ్వు పెట్టిన ఈ కేక్ కాదే గిఫ్ట్ ఎక్కువ.
ఈ ఎటకరాలకు లోపమేం లేదు.
కేక్ ఏం తక్కువ అనుకున్నా?
ఇదేందో తెలుసా?
ఏంది ఇది? గిత్తంత మొక్కిచ్చినావు, అది ప్లాస్టిక్ది, మళ్ళీ ఇదేందో తెలుసా అని బిల్డప్.
తెలిస్తే నువ్వే. అది అది ప్లాస్టిక్ కాదమ్మా.
ఓ ఇది రియలా? ఓ నీది రియల్ మొక్క అన్నావు కదా, గిట్ల పీకంగానే వచ్చింది. మట్టి లేదు ఏం లేదు, లోపల కూడా మట్టి లేదు, మొక్క ప్లా
అదేమో అదే మరి, అది మట్టి లేదు నీళ్లు లేకుండా పెరుగుతుంది. ఎయిర్ ప్లాంట్ అంటారు దాన్నే.
ఎయిర్ ప్లాంటా? ఓ ఇదేందో గమ్మత్తుంది.
నా ఫ్రెండ్స్ అందరూ నీకు గిఫ్ట్ ఇమ్మన్నారు ఇది.
ఈ ఎయిర్ ప్లాంట్ నువ్వు ఒక్కదానివి కాదు, మీ ఫ్రెండ్స్ అందరు కూడా కలిసి ఈ గిత్త ఎయిర్ ప్లాంట్ గిఫ్ట్ ఇచ్చారు.
నాకు
గొప్ప గిఫ్ట్ ఇది, గొప్ప ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్.
చూస్తున్నారు చూస్తున్నారు.
ఇక ఇదేదో ఎయిర్ ప్లాంట్ అంట, నీళ్ళు అవసరం లేదంట, మట్టి అవసరం లేదంట, గాలే ఉంటే చాలంట. ఇంకా ఈ డిస్కషన్ ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుంది లేండి. మా మ్యారేజ్ డే అయితే మంచిగా సరదాగానే గడిచింది. కొత్త బట్టలు వేసుకున్నాము, గుడికి వెళ్ళినాము, డిన్నర్ బయటకు వెళ్ళినాము. అండ్ అన్నింటికన్నా ముఖ్యంగా మమ్మల్ని మీ ఇంట్లో వ్యక్తులుగా భావించి మా సంతోషాన్ని మీ సంతోషంలాగా ట్రీట్ చేస్తూ విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ముగ్గురి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలండి. With all your such a lovely and warm wishes you made our special day much more special అండి. అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్ కి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Meet you all soon with another video.
Bye.
Till then, keep smiling.
Keep smiling.